ఆంధ్రప్రదేశ్ను ఒక సమగ్రాభివృద్ధి తీసుకురావాలని చెప్పి ఆ దిశగా అడుగులు వేయాలంటే ఆ ప్రభుత్వంలో ఉన్న తప్పిదాలు ఏంటి, ఆ విధానాలు ఏ విధంగా ఉండాలని సూచన చేస్తూ కోటేశ్వర గారి పుస్తకాన్ని ఆవిష్కరణ సందర్భంగా వేదిక మీదకి వచ్చిన నారాయణమూర్తి గారికి, శోభనాద్రీశ్వర గారికి, అదేవిధంగా కేశవరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఉన్న మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా చాలా విషయాలు మాట్లాడుకుంటూ వచ్చాం. ఇక్కడ హైదరాబాద్ నవాబు దానంగా ఇచ్చాడు బ్రిటిష్ వాళ్ళకు. ఇస్తే దీన్ని వదిలివేయబడిన ప్రాంతం అంటూ ఉంటే, ఈ పేరు బాగలేదు లేదా అనాథ ప్రాంతం అనుకుంటూ ఉంటే ఈ ప్రాంతానికి ఒక మంచి పేరు పెట్టాలని చెప్పి ఆలోచన చేసిన వాడు మా ప్రాంతం వాడు కాదు. ఉత్తరాంధ్ర నుండి వచ్చిన చిలుకూరు నారాయణరావు గారు రాయలసీమ అని పేరు పెట్టారు. అంటే మా ప్రాంతంలో మేధావులు లేరంటే ఉన్నారు, కానీ అది ఎందుకో మరి ఆలోచన కూడా మా ప్రాంతం యొక్క సమస్యల మీద ఆలోచన కూడా అంతవరకే అంతవరకే ఉంది. అణగారిపోయిన నేపథ్యంలో ఒక ఉత్తరాంధ్ర నుండి వచ్చిన ఒక మిత్రుడు అనంతపూర్లో చదువుకుంటున్న ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవాడు పెట్టాడు. అదేవిధంగానే మేము గత నెల తొమ్మిది పది తారీఖుల్లో ఇక్కడ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకుని చిలుకూరి నారాయణరావు గారు శ్రీకాకుళం నుండి వచ్చారమ్మా, అనంతపూర్ కాలేజీలో పనిచేస్తున్నారు. దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది, దీనికి దానికి రిలవెన్స్ కూడా చాలా ఉంది. ఇదే నేపథ్యంలో తొమ్మిది పది తారీఖుల్లో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం. ఇక్కడ విజయవాడ కేంద్రంగా కేశవరావు గారు కూడా వచ్చారు, సిపిఐ సిపిఐ పార్టీ నుండి వచ్చారు, కాంగ్రెస్ నుండి వచ్చారు, వైసీపీ నుండి వచ్చారు, ఉత్తరాంధ్ర నుండి రాయలసీమ వరకు అనేక ప్రజా సంఘాల వాళ్ళు వచ్చారు. బొడ్డా శోభనాద్రీశ్వర గారు, కృష్ణా జిల్లా రైతాంగానికి నాయకత్వం వహిస్తున్న అక్కినేని భవానీ ప్రసాద్ గారు, అదే లక్ష్మీనారాయణ గారు, వీళ్ళంతా ఉన్న సందర్భంలో మనం నాలుగు డిమాండ్లు చేశాం స్పష్టంగా. కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని కర్నూలులో పెట్టాలని ఒక డిమాండ్ స్పష్టంగా చేశాం. ఎందుకంటే ఈరోజు కృష్ణా డెల్టాకు రావాల్సిన ఎనభై టీఎంసీల నీళ్లు ఏదైతే శ్రీశైలం నుండి రావాలో ఆ నీరు ఈరోజు పట్టిసీమ నుండి వస్తుంది. కనుక ఈరోజు శ్రీశైలంతో కృష్ణా డెల్టాకు అనుబంధం తెగిపోయింది. మిగిలిన నీళ్లు మాత్రం తెలంగాణ నుండి వచ్చే పాలేరు, మున్నేరు, మూసి నుండి వస్తాయి. కృష్ణానది నిర్వహణకు ఏ విధమైన సంబంధం లేదు. కాబట్టి కృష్ణానది నిర్వహణ అంతా కూడా శ్రీశైలం మీద ఆధారపడేది. కాబట్టి కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టాలని ఒక స్పష్టమైన డిమాండ్ అక్కడ ఉంచాం, ఆ తీర్మానం చేశాం. అన్ని రాజకీయ పార్టీలు కూడా, అంటే ఎన్డీఏ, ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది ప్రజాస్వామ్య దేశంలో. ఎవరైనా ఒక రౌండ్ టేబుల్ పెడితే అధికారంలో ఉన్న పార్టీ మాత్రం రాదు. అది ఒక విచిత్రమైన పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు అదే మాట చెప్తారు కానీ అధికారంలో ఉన్నప్పుడు రారు. కనుక అధికారంలో ఉన్న ఎన్డీఏలో ఉన్న పార్టీ తప్ప మిగతా వాళ్ళంతా తీర్మానం చేశారు. రెండో తీర్మానం, రాష్ట్ర విభజన చట్టంలో అనుమతించిన నాలుగు ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ ప్రాజెక్టులను పూర్తి చేయాలంటే పది సంవత్సరాలు రెండు ప్రభుత్వాలు ముఖ మూలన పడేసాయి. కాబట్టి వీటిని మూడు సంవత్సరాలు పూర్తి చేయాలి, నిధులు కేటాయించాలని చెప్పి రెండో తీర్మానం చేశాం. మూడోది, ఈరోజు మనం అనుకుంటున్న గోదావరి బనకచర్ల అనేది చంద్రబాబు నాయుడు గారికి చాలా మంచి ఐడియాస్ వస్తాయి, ఎప్పుడు కూడా అపీలింగ్ అయిన ఒక ఒక కాయిన్ విసిరేస్తాడు. ఇది గేట్ వే ఆఫ్ రాయలసీమ అన్నాడు బనకచర్ల. బనకచర్ల గురించి నాకు నేను అనుకుంటున్నాను ఎలక్షన్స్ ముందు వరకు బనకచర్ల గురించి చంద్రబాబు నాయుడు గారికి తెలియదు అనుకుంటున్నాను.
ఆ రోజు ఎలక్షన్స్ ముందు బనకచర్లకు వచ్చిన రోజే మా సుధాకర్ బనకచర్ల టవర్ మీద కూర్చొని ఆ రోజు అక్కడ ఉన్న రాబిన్ సింగ్ గారికి, కంభంపాటి రామ్మోహన్ రావు గారికి బనకచర్ల ప్రాశస్త్యం చెబితే ఆ వీడియో మా దగ్గర ఉన్న వీడియోని ఇవ్వండి అని చెప్పి కంభంపాటి రామ్మోహన్ రావు గారు అడిగితే, సార్ ఈ వీడియో మేము వాడుకుంటాం తెలుగుదేశం ప్రచారం కానీ మా సుధాకర్ని అడిగితే, సార్ మేము అందరినీ తిట్టింటాం సార్, ఎవరైతే పని చేయలేదో మీకు ఉపయోగపడదంటే మేము దాన్ని ఎడిట్ చేసి వాడుకుంటామని చెప్పారు. అంటే ఆ రోజు బనకచర్ల గేట్ పైన కాయలు పెట్టడానికి చంద్రబాబు నాయుడుకి ఒక ఐడియా వచ్చింది. అంటే రాయలసీమ ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలి అన్నదానికి గేట్ పై అనే ఒక మాట మాట్లాడుతూ చేస్తున్న సందర్భంలో పెద్దలంతా కూర్చొని అయ్యా ఇది పనికిరాదు, రాష్ట్ర విభజన చట్టంలో ఈ నాలుగు ప్రాజెక్టులు అనుమతించారు, ఈ నాలుగుతో పాటుగా తెలంగాణలో ఉన్న మూడు ప్రాజెక్టులకు కూడా మిగులు జలాల మీద కడుతున్న ప్రాజెక్టుకు నీళ్లు రావాలంటే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో మొదలుపెట్టిన దుమ్మగూడెం నాగర్సాగర్ టేల్పాండ్ ప్రాజెక్టును కూడా నిర్మాణం చేయాలని చెప్పి రాష్ట్ర విభజన చట్టంలో ఉంది. బట్ అది చేయలేదు, అది ఏదో అయిపోయింది. ఇప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసుకుంటూ మీరు నాగార్జున సాగర్ ఆయకట్టు వరకు నీళ్లు ఇచ్చుకుంటూ ఆ నీటిని అంతా కూడా కృష్ణా జలాలను శ్రీశైలం నిలబెట్టేసి శ్రీశైలాన్ని అంతా కూడా పైన ఉన్న రాయలసీమకు మహబూబ్నగర్కు అంకితం చేయండి అని ఒక డిమాండ్ను స్పష్టంగా చేసి తీర్మానం చేశాం. నాలుగోది అక్టోబర్ నాలుగో తారీఖున రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక చీకటి చట్టం ద్వారా ఆంధ్రప్రదేశ్ దీని మీద మంచి న్యాయవాదులు పెట్టండి అని చెప్పి ఒకటి చేశాం. అంటే దాంట్లో ఏం చేశారు, గోదావరి నుండి పోలవరం ద్వారా తీసుకొచ్చే నీటిలో కూడా సమాన హక్కును తెలంగాణకి ఇవ్వాలని చెప్పి ఒకటి క్యాబినెట్ నిర్ణయం చేశారు. అంటే మనం ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి, రాష్ట్ర విభజన చేస్తున్న సందర్భంలో పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టు కింద ఇస్తూ ఇది తెలంగాణ ప్రభుత్వం అనుమతించింది అన్న కండిషన్తో ఆ రాష్ట్ర విభజన చట్టం జరిగింది. పోలవరం ప్రాజెక్టు అంటే పోలవరం ప్రాజెక్టు వచ్చే నష్టం లాభాలన్నీ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ నీరంతా కూడా భవిష్యత్తులో ఎవరో గోదావరి నీళ్లను ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ తీసుకొస్తే దాంట్లో కూడా తెలంగాణకు వాటా ఇవ్వాలన్నారు. అంటే ఇది రాష్ట్ర విభజన చట్టంలో స్పష్టంగా పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ హక్కు, దీనికి తెలంగాణ ప్రభుత్వం అనుమతించింది, దాని మీద హక్కులన్నీ మనకే, ఆ నీటినంతా మనకే అని చెప్పిన దానికి వ్యతిరేకిస్తూ బచావత్ ట్రిబ్యునల్ పంపకం చేసిన నీటిని పునఃసమీక్ష లేదు అని చెప్పి పార్లమెంట్లో నిర్ణయం జరిగింది. బచావత్ అవార్డు కూడా ఆ హోదా ఇచ్చింది. తర్వాత రెండు వేల రెండులో జరిగిన inter state water dispute act లో కూడా రెండు వేల సంవత్సరానికి ముందు పంచిన నీటిని పునఃపంపిణీ చేయడానికి లేదంటే అట్లాంటి దాన్ని ఒక క్యాబినెట్ నిర్ణయం తీసుకొని పునఃసమీక్ష చేసి దాన్ని తెలంగాణలో ఎలక్షన్స్ రాబోయే ముందు తెలంగాణలో ఎలక్షన్స్ గెలవడం కోసం నిర్ణయం తీసుకుంటే ఈ చట్టం గురించి మీరు మంచి లాయర్లు పెట్టి చేయండి లేదా పొలిటికల్ పవర్ ఉపయోగించేసి దాన్ని అడ్డుపడండి అని చెప్పి నాలుగు తీర్మానాలు చేసి నిమ్మల రామానాయుడు గారికి సిపిఐ పార్టీ కార్యదర్శి రామకృష్ణ ఆధ్వర్యంలో పోయి గంటన్నర సేపు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆయన చెప్పారు, దీన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళండి సార్ అని చెప్పాము. కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలులో పెట్టకపోతే, రాయలసీమలో పెట్టకపోతే రాయలసీమకు ఉరితాడు అని చెప్పాము.
అదేవిధంగా హంద్రీనీవా మీరు వెడల్పు చేయకపోతే కూడా చాలా ఇబ్బంది అవుతుంది, మీరు లైనింగ్ చేసేస్తే మా మాకు ఉరితాడు వేసినట్టే అవుతుందని అంటే ఈ అంశాలన్నీ ముఖ్యమంత్రి గారితో చర్చ చేస్తాం, అఖిలపక్ష సమావేశానికి పిలవండి అని చెప్పి మేము చెప్తే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం అన్న తర్వాత పదో తారీఖు జరిగితే పదమూడో తారీఖున మంత్రి గారు అనౌన్స్ చేస్తారు. ఏఆర్బి కార్యాలయంలో విజయవాడ పెట్టుకుంటాం. గోదావరి బనకచర్ల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నాం. ఒక పదిహేను రోజుల తర్వాత ఈ నాలుగు ప్రాజెక్టులకు నిధులు కేటాయించకుండా బడ్జెట్ లో వెలుగొండకు కేటాయించిన మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయల ప్రకారం ఇంకా ఇరవై సంవత్సరాలైనా ప్రాజెక్టు పూర్తి కాదు. మీకు తెలుసు, మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటాం. నలభై ఏళ్ల కింద ఇల్లు వదిలిపెట్టి కట్టుకుంటూ కట్టుకుంటూ ఇంకొక ఇరవై ఏళ్ళు పూర్తి చేస్తే ఇటువైపు పూర్తి చేస్తే అటువైపు గోడలు పడిపోతాయి. అట్లాంటి పరిస్థితి ఇరవై ఏళ్ళైనా పూర్తి కానట్టుగా తెలుగు గంగకు కానీ గాలేరు నగరికి కానీ నిధులు కేటాయిస్తే అది ఈ అఖిలపక్ష సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు అంటే అన్ని రాజకీయ పార్టీలకు ప్రజా సంఘాలకు వాళ్ళు ఏమాత్రం గౌరవం ఇచ్చారో మనకి ఏమైనా అర్థమవుతా ఉందా? వాళ్ళు గౌరవం ఇవ్వకపోతే ఈ పార్టీలు కానీ ఈ ప్రజా సంఘాలు కానీ ఏ విధంగా స్పందించాలో అర్థమవుతుందా మనకు? దాని గురించి ఖండన చేయాలి కదా ప్రజా రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు అదేమి పట్టనట్టుగా ఉన్నారంటే ఎంత సీరియస్ గా అంటే ప్రభుత్వ విధానాలు ఎంత తప్పుడుగా ఉంటే ఆ విధానాన్ని ఖండించడంలో కూడా ఈ రాజకీయ పార్టీలు ఎంత లీనియంట్ గా వ్యవహరిస్తున్నాయో అర్థమవుతుందా మనకు? ఇది మా బాధ, ఇది మా బాధ. అదే సందర్భంలో ఈ రోజు మిత్రులు అడిగారు, ఈరోజు శ్రీశైలంలో పూడిక చేరుతుంది సార్, లేదా నాగార్జున సాగర్లో పూడిక చేరుతుంది సార్ అని. శ్రీశైలంలో పూడిక చేరిన చేరకుండా ఉండడం కోసం సిద్ధేశ్వరాలు కట్టండి మీరు, కేవలం వెయ్యి కోట్ల రూపాయలు, ఆ రోజు అయితే ఐదు వందల కోట్లు. రెండు వేల పదహారులో మేము ఒక ఉద్యమం చేస్తే ఏ రాజకీయ పార్టీ అండాదండ లేకుండా ప్రజల దగ్గరికి పోయి చైతన్యవంతం చేస్తే ముప్పై వేల మంది రైతులు వచ్చారు అక్కడికి. వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వానికి చలనం లేదు. పత్రికలో రాయరు ఆ వార్తలు. ముప్పై వేల మంది వస్తే పత్రిక పతాక శీర్షికలు వార్తలు రావు. రెండు వేల పదహారు నుండి ఏ మీడియా కూడా మీరు ఎందుకు చేశారని పిలిచి అడగరు. ఎంత దుర్మార్గం జరుగుతుంది రాయలసీమ సమాజం పట్ల, రాజకీయంగా కానీ మీడియా తరఫున కానీ ఎంత దుర్మార్గం జరుగుతూ ఉంటే దానికి వెయ్యి కోట్లు ఖర్చు పెడితే మీ పూడిక నివారణ జరుగుతుంది. అంతేకాకుండా మీకు వరదలు ఎప్పుడు వస్తాయి, అక్కడ వరదల నివారణ కోసం పోతిరెడ్డిపాడు దగ్గర నుండి నీళ్లు తీసుకుని ఆ ప్రాంతానికి అంతా నీటిని మళ్లించడానికి వ్యవస్థ ఉంటే ఆ వ్యవస్థలో దానికి సంబంధించిన దానికి ఒక్క పైసా డబ్బులు ఖర్చు పెట్టకుండా బడ్జెట్ లో. సార్ నేను మాట్లాడచ్చు ఒక ఐదు పది నిమిషాలు. నిమ్మల రామానాయుడు గారు నిన్న అసెంబ్లీలో ఒక మాట మాట్లాడాడు. గోరుకల్లు రిజర్వాయర్ అనే ఒక రిజర్వాయర్ ఉంది సార్ మాకు, దాని నుండి ఎస్ఆర్బీసీకి లక్షా తొంభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి ఒక పథకం అయితే దానికి పోతిరెడ్డిపాడు వెనకాల నుండి నీళ్లు తీసుకొచ్చి ఒక రెండు టీఎంసీ నీళ్లు బనకచర్ల క్రాస్ దగ్గర నుండి రెండు టీఎంసీల నీళ్లు ప్రతిరోజు రెండు టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి నింపుకోవచ్చు. అంటే బనకచర్ల గోరుకల్లు యొక్క సామర్థ్యం పద్నాలుగు టీఎంసీలు. గోరుకల్లు నిండిన తర్వాత అవుకు రిజర్వాయర్కి పోతుంది, దానికి ఒక నాలుగు టీఎంసీలు, పద్నాలుగు నాలుగు పద్దెనిమిది టీఎంసీలు. అదేవిధంగానే గండికోట రిజర్వాయర్కు జీఎస్ఎస్ పోవడానికి దానికి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు టీఎంసీలు, అంటే పద్దెనిమిది ఒక ఇరవై ఆరు, ముప్పై నాలుగు నలభై నాలుగు టీఎంసీలు. తర్వాత మైలవరం ప్రాజెక్టు తొమ్మిది టీఎంసీలు, యాభై మూడు టీఎంసీలు. సుమారుగా అరవై టీఎంసీలకు రోజు రెండు టీఎంసీలు నీళ్ళు తీసుకొచ్చుకుంటే ముప్పై రోజుల్లో మేము వరదను తీసుకొచ్చి నిలబెట్టుకోవచ్చు. మీరు వచ్చిన భయపడాల్సిన అవసరం లేదు. వరద వస్తున్న రోజుల్లో మేము గబగబా తీసుకొని ముప్పై రోజుల్లో ఆ నీటిని తెచ్చుకో తెచ్చుకునే పరిస్థితి ఉంది అక్కడ. అయితే ఈ రోజు కాలువకు సామర్థ్యం రెండు టీఎంసీలు ఉంది. గోరుకల్లు రిజర్వాయర్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల అరవై జీవో తీసుకొచ్చి పనులు అర్ధాంతరంగా ఆపడం వల్ల ఆ రిజర్వాయర్లో రెండు టీఎంసీలు నీళ్లు తీసుకొస్తే, ఆ స్పీడ్ తీసుకొస్తే రిజర్వాయర్ తెగిపోతుందేమని చెప్పి ముక్కాలు టీఎంసీలు నీళ్లు తీసుకురావడం మొదలుపెట్టింది ఈ ప్రభుత్వం. అంటే ముక్కాలు టీఎంసీ తీసుకొస్తే అరవై టీఎంసీలు తీసుకురావడానికి ఎన్ని రోజులు పడుతుంది? అన్ని రోజులు వరద ఉంటుందా? లేదా వరద వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఆ నీళ్లు తీసుకులేకుండా శ్రీశైలం నుండి కిందికి వదిలేస్తే మీ ప్రాంతంలో వరద వస్తుంది. దీనికోసం ఏం చేయాలి? రామనాయుడు గారు ఏం చెప్తారు? జగన్ ప్రభుత్వం దుర్మార్గమైన చర్య వల్ల తొంభై మూడు కోట్లు ఖర్చు పెట్టకపోవడం వల్ల గోరుకల్లు రిజర్వాయర్తో శాపంగా మారింది, అవుకు నుండి కూడా నీళ్లు ఇవ్వడానికి శాపంగా మారింది, గండికోట నుండి కూడా నీళ్లు ఇవ్వడానికి శాపంగా మారింది, అదేవిధంగానే మైలవరం నుండి శాపంగా మారింది అని పెద్ద పెద్ద స్పీచ్ చేసిన వాడు దానికి తొంభై మూడు కోట్లు బడ్జెట్ లో శాంక్షన్ చేశాడా? చేయలేదు. ఆయన ఏం చెప్తాడు? ప్రతిపాదనలు పంపిస్తా అంటాడు అసెంబ్లీలో. నాకు అర్థం కాదు, మా జేఈ కూడా ప్రతిపాదనలు పంపిస్తా అంటాడు, మా ఈ అదే మాట అంటాడు, మా ఎస్సీ అదే అంటాడు, మా చీఫ్ ఇంజనీర్ అదే అంటాడు, మా మంత్రి అదే అంటాడు. ప్రతిపాదన పంపిస్తే శాంక్షన్ చేసేవాడు ఎవడు? డబ్బులు ఇచ్చేవాడు ఎవడు? పని చేసేవాడు ఎవడు? అంటే మీ వరద రాకుండా ఉండాలంటే అక్కడ నెట్వర్క్ ఉంది, ఆ నీళ్లు తీసుకోవాలి. కనుక ఆ నీళ్లు తీసుకోలేకపోవడం వల్ల ఏం జరుగుతుంది? మీకు వరదలు వచ్చి కిందికి పోతున్నాయి, మేము ఎండిపోతున్నాం. ఈ సంవత్సరం పదహైదు వందల అరవై రెండు టీఎంసీ నీళ్లు వస్తే ఈ విధంగా నీళ్లు నిలబెట్టుకోలేకపోవడం వల్ల శ్రీశైలాన్ని ఖాళీ చేశారు. శ్రీశైలం విధి విధానాల ప్రకారం ఈ రోజుకు కూడా జూన్ ఒకటో తారీఖు వరకు నూట యాభై టీఎంసీలు నీళ్లు నిలబెట్టాలి. అది ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్ అయితే కాదు, కేవలం నాగార్జున సాగర్ ఆయకట్టుకు ఎన్ని నీళ్లు ఇవ్వాలో ఆ నీటిని మాత్రమే వాడుకుంటూ కరెంటు ఉత్పత్తి చేయాలి. మిగిలిన నీటిని శ్రీశైలం నిలబెట్టాల్సి ఉంటే ఇష్టం రాజ్యంగా నీళ్లు తీసుకుపోతున్నారు. తెలంగాణ తీసుకుపోతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతుంది. తీసుకుపోయి ఏం చేస్తున్నారు? నాగార్జున సాగర్ పోస్తున్నారు, నాగార్జున సాగర్ నిండితే ప్రకాశం బ్యారేజ్ లో పోస్తున్నారు, ప్రకాశం బ్యారేజ్ నుండి సముద్రంలో పోస్తున్నారు. ఈ రోజు మా ప్రాంతంలో దాదాపు డెబ్బై వేల ఎకరాల కేసీ కెనాల్లో అంటే ఒక పిల్లవాడికి జ్వరం వచ్చి ఆక్సిజన్ అందక అల్లాడిపోతుంటే హాస్పిటల్ చుట్టూ తిరిగినట్టుగా మూడు రోజులు నీళ్ళు ఇస్తే మా పంటలు బతుకుతాయని చెప్పి ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్ళ ముందు తిరుగుతున్నారు. ఏం చేస్తారు వాళ్ళు నీళ్ళు లేకపోతే? ఈ ఎమ్మెల్యేలు ఎప్పుడు ఎప్పుడైనా సరే అయ్యా శ్రీశైలం విధి విధానాలు ఇవి, నీళ్లు ఆపండి అని చెప్పి ఏ రోజున మాట్లాడారా? ఈ మంత్రులు మాట్లాడారా? జగన్ చంద్రబాబు నాయుడు గారు జల సంరక్షణ చేయకుండా ఈ ప్రాంతాన్ని ఎట్లా సస్యశ్యామలం చేస్తాడు? మరకజల తీసుకొచ్చి చేస్తాడా? ఆ మాట పడకపోతే ఇంకొక విషయం మీకు మొరటుగా అర్థం కావడం కోసం ఏమనుకోవద్దు, మీరు మొరటుగానే చెప్పాల్సి వస్తుంది.
మాకున్న ఈరోజు సార్ చెప్పారు కేశవరావు గారు, పంట కాలువలు లేవని చెప్పి. మా ఎస్ఆర్బీసీలో పంట కాలువలు లేవు, తెలుగులో పంట కాలువలు లేవు, హంద్రీనీవాలో పంట కాలువలు లేవు, గాలిలో పంట కాలువలు లేవు. మరి మీరు ఏం చేస్తారయ్యా అంటే, ఆ కాలువలో నీళ్లు వదిలేస్తే మోటార్లు పెట్టుకుని నీళ్లు కొట్టుకుంటారు. ఆయిల్ ఇంజన్లతోనూ కరెంట్ ఇంజన్లతో కట్టుకుంటే మీరు కాలువ మడలు తీస్తే ఒక పది ఎకరాలు పదహైదు ఎకరాలు రోజు పారితే ఆ మోటార్లతో కొట్టుకుంటే రోజుకు ఒక ఎకరా పారుతుంది. అంటే దానివల్ల ఎంత కూలీలు ఖర్చు, ఎంత డీజిల్ ఖర్చు అవుతే ఎకరాకు ఇరవై వేలు నుండి ముప్పై వేల రూపాయలు అదనపు ఆదాయం వస్తే అమ్మ చెప్పినట్టుగా రైతుకు గిట్టుబాటు అవుతుందా? కనుక ఈ విషయం మీకు బాగా అర్థం కావాలనుకుంటే, ఈ విషయం మీకు బాగా అర్థం కావాలంటే మొదటగా ఒకటి చెప్పాలి. విందు భోజనానికి పిలిచి విందు పెట్టి ఆకులతో వేసిన తర్వాత వాడికి ఆ కాలువ పెట్టి తీసేస్తే వాడి కాలువ ఆ కాలువ నుండి నీళ్లు వస్తే వాడికి ఏదో విందు భోజనము పెళ్లి భోజనం పెట్టినట్టు అవుతుంది. మాకు ఆ విధంగా చేయడం ఆ ఆకులు మిగిలిన ఆకులు తీసుకొచ్చి అక్కడ పడేస్తే కుక్క గతికినట్టుగా, కుక్క ఆ ఎంగిలి ఆకులు గతికినట్టుగా ఆ కాలువ నీళ్ళు మేము ఎత్తిపోసుకుంటున్నాం. ఇప్పుడైనా సమాజం అర్థం చేసుకుంటుందాం అని చెప్పి మమ్మల్ని మేము కుక్కలుగా పోల్చుకునే పరిస్థితి కూడా దిగజారాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ గతుకుతున్న నీళ్ళలో ఈ రోజు కేవలం ఈ ప్రభుత్వం పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, కేవలం పదహైదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఐదు లక్షల ఎకరాలకు ఖచ్చితంగా నీళ్లు వస్తాయి. కమాండ్ ఏరియా డెవలప్మెంట్ చేసుకుంటే, పంట కాలువలు మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తే. మరి పదహైదు వందల కోట్లకు డబ్బులు లేవంటాడు. అన్నమయ్య ప్రాజెక్టు లేకపోతే డబ్బులు లేవంటారు. అలగనూరు ప్రాజెక్టులో మూడు టీఎంసీలకు నీళ్లు పెట్టుకునే దానికి ముప్పై కోట్లు ఖర్చు పెడితే దానికి డబ్బులు శాంక్షన్ చేయరు. ఆ మూడు టీఎంసీలు నీళ్లు ఉన్న ఈ ఎండిపోతున్న పంటలకు కొంతనైనా కొంత సేవ్ చేసుకున్నది అనుకుంటే దానికి నీళ్లు ఇవ్వరు. కానీ దేనికి నీళ్లు ఇస్తారు ఈ ప్రభుత్వాలకు తెలుసమ్మా? ఈ రోజు రెడ్ బుక్ అంతా కూడా బుల్ షిట్. ఇది రెడ్ బుక్ లో వాళ్ళకి సరిపోయిన వాళ్ళ పేర్లు రాస్తున్నారు కానీ వాళ్ళు కాంట్రాక్టర్లు కానీ ఆర్థిక లావాదేవీలు ఉంటే వాళ్ళంతా ములాఖాతే. ఈ రోజు బడ్జెట్ లో బడ్జెట్ లో మూడు వందల కోట్ల రూపాయలు కుందు నది వెడల్పు నిధుల కోసం అని ఇయర్ మార్క్ చేసి పెట్టినట్టుగా పత్రికలు వార్తలు వచ్చాయి. మరి ఎంత చేసినా తెలుగు పత్రికలు వార్తలు వచ్చాయి. కుందు నది వెడల్పు, కుందు నది వెడల్పు ఒక రాజకీయ నాయకుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు అది కేవలం మట్టి అమ్ముకోవడం కోసమే చేశారని చెప్పి ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఒత్తాసు పలికే పత్రికల్లో పతాక శీర్షికలు వచ్చాయి, మట్టి అమ్ముకున్నాడని చెప్పి. మరి మట్టి అమ్ముకున్న నాయకుడి కోసం డబ్బులు ఇవ్వడానికి నిధులు కేటాయించిన మూడు వందల కోట్లు చేసిన వాడు ఈ ప్రాంతంలో నిధులు రావడానికి ముప్పై కోట్లు, తొంభై కోట్లు, వంద కోట్లు నిధులు కేటాయించడానికి ఏమి ఇబ్బంది వచ్చింది అంటే వాళ్ళు ఏ ఏ ఈ బుక్కులు రాసుకుంటున్నంత వాళ్ళ రాజకీయ కక్ష కోసమే కానీ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అవసరాల కోసం మాత్రం జరగలేదని చెప్పుకుంటూ ఇంకొక చిన్న విషయం ఒకటే ఒకటి, చాలా విషయాలు ఉన్నా కానీ ఒక విషయంతో క్లోజ్ చేయదలుచుకున్నాం. పోలవరం ప్రాజెక్టు కడుతున్నప్పుడు గతంలో మాకు నాగేంద్ర గారు చాలాసార్లు చెప్పారు, రెడ్డి గారు ఇది మనము చేయాల్సినట్టుగా చేయడం లేదు, ఆయన ఏదో రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ రావడం కోసం గబగబా డయాఫ్రమ్ వాళ్ళు కట్టుకుంటున్నారు, ఇది నష్టం జరుగుతుంది అని ఒక తప్పిదం చేయడం వల్ల, అనుకోకుండా వరద రావడం వల్ల నష్టం జరిగింది. సరే, పని చేస్తున్నప్పుడు కొన్ని తప్పిదాలు జరుగుతాయి, కొన్ని ఆలోచన తప్పు జరిగింది. తప్పు జరిగితే కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బులు తెచ్చుకొని దానికి డయాఫ్రమ్ వల్ల అడిషనల్ వాల్స్ అడిషనల్ డబ్బులు తెచ్చుకొని పెడుతున్నారు. నేను దాన్ని విమర్శించడం లేదు. కొన్ని తప్పులు మీరు తొందరగా చేయాలనో ఏదో చేశారు. అలాంటి తప్పే ఈరోజు హంద్రీ వల్ల జరిగింది. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు పారవలసిన దాంట్లో పంపులు పొజిషనింగ్ కింది నుండి పెట్టాల్సిన దాంట్లో పై లెవెల్లో పెట్టడం వల్ల ఆ నీళ్లు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు నీళ్లు పారడం లేదు. మరి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు పారకపోతే పోలవరంలో సరిదిద్దినట్టుగానే ఈ పంపుల కోసం నిధులు ఖర్చు పెట్టి అది ఎంతైనా ఖర్చు కానీ దాన్ని సరిదిద్ది మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు డబ్బులు ఖర్చు పెట్టాలా లేదా? మరి పోలవరమే నా సెంటిమెంటు ఏనే అంటే అమరావతి పి అంటే పోలవరం అంటూ మిగతా ప్రాంతాలంతా కించపరుస్తూ మిగతా ప్రాంతాలంతా అన్యాయం చేస్తూ ఉంటే మిగతా ప్రాంతం వాళ్ళకు బాధ కలగదా? మరి ఒకసారి ఆలోచించాలి. అదే కాకుండా మాకు అనుమానం, ఆ మోటార్లు పొజిషన్ ఒకటా లేకపోతే ఈరోజు లోకేష్ బాబు గారు రెడ్ బుక్ పెట్టినట్టుగానే ఒక బ్లాక్ బుక్ పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల సామర్థ్యంతో కాలువ కట్టారు. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు రెండు వేల క్యూసెక్లకే పారుతున్నాయి నీళ్లు. ఈరోజు మీరు కాలువ రెండు వేల క్యూసెక్లకే బిల్ చేసి కాంట్రాక్ట్ ఇస్తే ఫైన్, లేదు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు చేసి ఉంటే ఆ తప్పు చేసిన కాంట్రాక్టర్ను, ఆ అధికారులను, రాజకీయ నాయకులను ఆ బ్లాక్ బుక్ లో బుక్ చేసి ఎందుకు జైల్లో పెట్టడం మీరు? అంటే మీరంతా మిలాఖాతా దీంట్లో? అంటే మీరు డబ్బులు పంచుకోవడం కోసం, మీరు వచ్చే ఈ కాంట్రాక్ట్ వచ్చే డబ్బులు పంచుకోవడం కోసం ఆ రాజకీయ నాయకుడు నిన్న ఆ పార్టీలో ఉన్నాడు, ఈ రోజు మీ పార్టీలో ఉన్నాడు కాబట్టి వాడు మిత్రుడు అయిపోయాడా గేట్ గడప దాటంగానే? మరి ప్రజల సంక్షేమం కోసం మీరు చేయాలనుకుంటే మీరు డబ్బులు ఖర్చు పెట్టినా రాయలసీమ ప్రాంతానికి డబ్బులు రావడం లేదంటే, ఫలితాలు రావడం లేదంటే మీరు బ్లాక్ బుక్ పెట్టండి, మీ చిత్తశుద్ధి ఉంటే చేసి దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగానే అమ్మ ఒక మాట మాట్లాడారు ఈరోజు రైతాంగం గురించి, వ్యవసాయ అభివృద్ధి గురించి. ఈరోజు వ్యవసాయ అభివృద్ధి జరగాలంటే ఏం జరగాలి? పరిశోధనా స్థానాలు ఉండాలి. గత ప్రభుత్వం మూడు పరిశోధనా స్థానాలు నంద్యాలలో ఉన్న ఆర్ఆర్ఎస్, మచిలీపట్నంలో ఉన్న అంటే సముద్రంలో ఉప్పు నీరులో పండే సెలైన్తో ఉండే ప్యాడీ పండడానికి కావాల్సిన రీసెర్చ్ స్టేషన్ ను, అనకాపల్లిలో చెరుకు రీసెర్చ్ స్టేషన్ లో మెడికల్ కాలేజీలు పెట్టడానికి పోతే మేము రెండు కాలేజీల మీద కోర్టుకు పోయాం. అనకాపల్లిలో, నంద్యాల పోతే అనకాపల్లిలో వాళ్ళు వదిలేశారు, అనకాపల్లిలో మిగిలిపోయింది. నంద్యాల కాలేజీలో మీకు తెలుసు ఈ రోజు నోట్ల కట్టలు హైకోర్టులో ఏమేమి జరుగుతుందో, అలాంటి పరిస్థితుల్లో కోర్టు ఓడిపోయారు. మేము వాదనలు అయితే మరీ బలంగా ఉన్నా ఓడిపోయారు ఆ కార్యక్రమంలో. అయితే అందులో అయిపోయింది అయిపోయింది. మిగిలిన స్థలంలో కలెక్టరేట్ ఉంది. కలెక్టరేట్ ను తాత్కాలిక ప్రాజెక్ట్ తాత్కాలికంగా ఒక సంవత్సరం ఒకటి సంవత్సరం పెట్టాలంటే ఈ రోజు మూడు సంవత్సరాలైనా కంటిన్యూ చేస్తున్నారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కూడా తీవ్రంగా వ్యతిరేకించింది, ఇక్కడ పెట్టకూడదు, ఇది పరిశోధన స్థానం, ఇది ఆంధ్రప్రదేశ్ కే చాలా బ్రహ్మాండంగా ఉంది, ఇక్కడ పండించిన కాటన్ దేశవ్యాప్తంగా కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ రోజు రీసెర్చ్ ఉపయోగపడుతోంది, ఇక్కడ పండించిన మైనర్ మిల్లెట్స్ అన్ని కూడా ఈ రోజు మీరు స్త్రీ ధాన్యం అని చెప్తూ పండిస్తున్న దానికి ఫారిన్ ప్లేస్ కింద రీసెర్చ్ చేస్తున్న ఇన్స్టిట్యూట్ కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి గట్టిగా పట్టిన తెలుగుదేశం ప్రభుత్వం కూడా సంవత్సరం రోజులైనా కలెక్టరేట్ అక్కడ మార్చడం లేదంటే వాళ్ళ ఆలోచన లేదు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మీకు అందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాను, కేవలం ఈ పుస్తకాలు చదివి మనం ప్రచారం చేయమని అందరినీ కోరుతూనే రాజకీయ పార్టీలు కూడా బాధ్యత తీసుకుంటూ అన్ని అంశాల మీద వాళ్ళు ప్రెస్ నోట్ ప్రెస్ మీట్ పెడతారా, లేదా వాయిస్ వినిపిస్తారా, ధర్నా కార్యక్రమాలు చేస్తారా, చేసే కార్యక్రమాలు లేదా రస్తారోక కార్యక్రమాలు చేస్తారా, లేదా నిరసన కార్యక్రమాలు చేస్తారా? ఇది ఒక రాయలసీమ ప్రాంతంలో మేము చేస్తున్నట్టుగా కాకుండా అన్ని ప్రాంతాల అంశాలు కూడా, రాయలసీమ అంశాలు కూడా మీరు విశాఖపట్నం, విజయవాడ కేంద్రాలు కూడా చేసేలాగా చేస్తే రాష్ట్ర సమగ్రత బాగుంటుంది అదేవిధంగా అని కోరుకుంటూ చివరిగా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పారు. అంటే అది ఒక కాయిన్ చేస్తారు. ఈ రోజు మా గోదావరి జిల్లాల కంటే కూడా రాయలసీమ జీడిపి బాగుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు. అదే మాటని నిమ్మల రామానాయుడు గారు పెట్టుకున్నారు. అదే మాట మా వేణుగోపాల్ కూడా రైతులు కూడా అంటున్నారు. అంటే ప్రభుత్వం ఆలోచన ఏం చేస్తే అదే మీ మాకంటే మీరే బాగున్నారయ్యా, మీరు వచ్చి చూడాలి మా కుక్క బతుకులు ఏ విధంగా ఉన్నాయో. నీళ్లు మా కళ్ళెదురు పోతుంటే వాటి ఒకవైపు విజయవాడ దగ్గర నుండి నాగాయలంక దగ్గర నుండి సముద్రంలో పోతుంటే, ఇంకొక వైపు సోషల్ నుండి సముద్రంలోకి పోతున్న పరిస్థితుల్లో మేము కళ్ళెదురు నీళ్లు చూస్తూ నీళ్లు పెట్టుకోలేని పరిస్థితి ఒకటి. మిగిలిన నీళ్లు కాలువలు ఉంటే కుక్కల్లాగా నీళ్లు కుక్కలు గతికినట్టుగా నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉంటే మా జీడిపి, నిమ్మల రామానాయుడు గారు ఇదే మాట అన్నారు, మా జీడిపి కంటే బాగుందంటే నేను ఒకటే మాట చెప్పాను, రామానాయుడు గారు మీరు ఒక ఒకటి గ్రహించండి, మాకు ఒక్క శాతం నీళ్లు ఇస్తున్నారు అనంతపూర్లో, మాకున్న భూమిలో ఒక్క శాతం వంద ఎకరాలంటే ఒక ఎకరా భూమికి నీళ్లు ఇస్తున్నారు, వంద శాతం వంద ఎకరాలు నీళ్లు ఇవ్వండి, వందకు వంద మీకు ఆంధ్రప్రదేశ్ కావాల్సిన రెవెన్యూ అంతా మేము ఇస్తామని చెప్పాను. కానీ ఆయన ఏం మాట్లాడలేదు దాని గురించి. అంత శక్తి మా దగ్గర ఉంది, అన్ని పంటలు పండే భూములు ఉన్నాయి, అన్ని రకాల పంటలు పండించగలిగిన సత్తా ఉన్న రైతులు, రైతు కూలీలు, కౌలు రైతులు ఉన్నారు, అన్ని పంటలు పండే వాతావరణం ఉంది. కాబట్టి ఈ రోజు విఘ్నతతో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలనుకుంటే మీరు ఏపీ అనేది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పూర్వం అనుకుంటే అది కుదరదు. ఇక్కడ ఈ రోజు అరవై మూడు శాతం వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి, రాయలసీమలో నలభై రెండు శాతంతో పాటుగా ఈ ప్రాంతాలను ముందుకు తీసుకోపోకుండా సువర్ణాంధ్రను కానీ క్రియేట్ చేయలేరని చెప్పి చెప్పుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకైనా సరే తన ఆలోచనలు మార్చుకుని విధానపరమైన నిర్ణయాలు మార్చుకుని పదిహేను వందల కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్టండి, వచ్చే ఖరీఫ్ ఐదు లక్షల ఎకరాలకు ఆయకట్టు వస్తుంది. అదేవిధంగానే ఈ మూడు ప్రాజెక్టులు, నాలుగు ప్రాజెక్టులు ఉన్నాయో దానికి నిధులు కేటాయించి మూడు సంవత్సరాలు పూర్తి చేసేలాగా చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ దీనికోసం అన్ని రాజకీయ పార్టీలు కూడా వెనకబడిన ప్రాంతాల వైపు బాసటగా మీరు ప్రోయాక్టివ్ గా పనిచేయాలని చెప్పి, ఎందుకంటే మేము ఇంతకుముందు చెప్పుకున్నాం, చిలుకూరు నారాయణరావు గారు లాంటి వాళ్ళు బయటి వాళ్ళు వస్తేనే మేము చెప్పుకునే నేపథ్యంలో ఈ రోజు కూడా ఈ సమస్య మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత మా ప్రాంతంలో మన వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి కంటేగా ఆరోగ్యంగా బాగున్న వాళ్ళు మాజీ మంత్రులు చాలా మంది ఉన్నారు. ఎవరు నోరు తెరవని సందర్భంలో మేము వడ్డే శోభనాద్రీశ్వర గారిని మా చిలుకూరు నారాయణరావు గారిని ఈ రోజు డిక్లేర్ చేస్తున్నారు. ఈ రోజు ఈ సమస్య మీద ఆయన మా కర్నూలుకు వచ్చి ఈ దీని మీద మాట్లాడాడు. ఏంటయ్యా మనకు సిగ్గు లేదా, మనకి ఇచ్చిన మా ప్రతిపాదన మీద వెక్కిరిస్తూ వాళ్ళు వ్యతిరేకం చేస్తుంటే ఏమని చెప్పి నా కర్నూలు వచ్చి మాట్లాడాడు. కానీ మా ప్రాంతంలో ఉన్న నాయకులు ఒక్కరు కూడా మాట్లాడలేదంటే మనం మనం అర్థం చేసుకోవాలి ఈరోజు సమాజం ఎంత ఎంత కిందగా ఉందో. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మీ సహకారం కావాలి, రాజకీయ పార్టీల సహకారం కావాలి. ఎందుకంటే రాయలసీమ ఉద్యమ నేపథ్యం లేదు, ఒక ఒక అక్కడంటే ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఒక పరాధీనత అనేది ఆ- భయపడింది. ఆ ఊర్లో పెద్దవాడు చెప్తే కదలని పరిస్థితి. ఆ పెద్దవాడంతా కూడా మీరు చెప్పినట్టుగా ఆ కాంట్రాక్టర్కు దేనికో లొంగిపోయిన పరిస్థితుల నేపథ్యంలో మమ్మల్ని ముందుకు తీసుకోపోవాలనుకుంటే ప్రజా ఉద్యమం మీరు నిర్మించండి అని చెప్పడం చాలా సులభం. కానీ దానికోసం పదమూడు సంవత్సరాలు నిరంతరం పోరాడుతూ ఉన్నాం. ఒక సమైక్యంగా పోరాడుతున్న నేపథ్యంలో దీనికి కూడా కొంచెం ముందుకు తీసుకోవడానికి రాజకీయ పార్టీలు ప్రొయాక్టివ్ గా సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు కూడా చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, వడ్డే శోభనాద్రీశ్వర గారు ఈ కార్యక్రమంలో ముందున్నందుకు వాళ్ళకు పాదాభివందనం చేస్తూ నమస్కారం చేస్తున్నాను. Thank you very much.